శ్రీనగర్లో ఆది శంకరాచార్య వారి టెంపుల్కి వెళ్తున్నాము. చక్కని అందమైన గ్రీనరీగా ఇదిగోండి మా మా ట్రావెల్స్ మా అమర్నాథ్ యాత్రకు బృందం అంతా వస్తున్నారు. హాయ్ చెప్పండి అందరూ. చక్కని చల్లని వాతావరణంలో ఉంది ఆ వాతావరణం చూసారా?
ఆయనలాగా అడిగాను.
సుమారుగా ఇవి రెండు వందల మెట్లు ఉంటాయని చెప్తున్నారు ఇక్కడ స్థానికులు. మనకు తెలిసిందే కదా, ఆది శంకరాచార్యుల వారు అంటే పరమేశ్వరుడు అంశతో జన్మించారు. పద్దెనిమిది ఏళ్ళకే ఆయన అవతారం చాలించి భారతదేశం అంతా పాదయాత్ర చేశారు. భారతదేశం అంతా పాదయాత్ర చేసి శ్రీచక్రాలను ప్రతిష్ఠించారు. తిరుపతి లాంటి ప్రధాన క్షేత్రాలు ఎన్నో. స్వయంగా శివుడే శివలింగాలు ఐదు శివలింగాలు కైలాసం నుండి తీసుకొచ్చి భారతదేశంలో ఐదు చోట్ల ప్రతిష్టాపించారు ఆయన. హిందుత్వ ప్రకారం ఏ పూజలు ఎట్లా చేయాలి అని ఎన్నో భక్తులకు తెలియజెప్పిన మహనీయుడైన ఇప్పుడు ఆయన అటువంటి ఆది శంకరాచార్య టెంపుల్కి వెళ్తున్నాం మనం. సుమారు రెండు వందల మెట్లు ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఇంకా దగ్గరలో వచ్చాం, కాసేపట్లో రీచ్ అవుతాం. చూసారా, టెంపుల్ మీద చూస్తే మొత్తం శ్రీనగర్ అందాలన్నీ కనబడుతున్నాయి.
পুরো সিনগুলো দেখা যাচ্ছে না, পুরো লেক লেক।
చూసారా చిన్న పిట్టల్లా ఎలా కనబడుతున్నాయి ఇల్లులన్నీ.
శ్రీ శంకరాచార్య టెంపుల్ జమ్మూ కాశ్మీర్, జమ్మూ ధర్మనాథ్ ట్రస్ట్ అట. ఆది శంకరాచార్యుల వారి ఫోటో అండి, విగ్రహం. చూసారు, ఈ ఫీట్ ఇక్కడ రాసిందండి. వెయ్యి అడుగుల ఎత్తులో కట్టారంట ఈ టెంపుల్. ఇంకా చాలా స్టెప్స్ ఉన్నాయి. శబరిమల అయ్యప్ప స్వామిలో మెట్లు ఎట్లా ఉంటాయి అంత హైట్లో ఉన్నాయండి ఇవన్నీ.
जाइए सिंगल लाइन में, डबल लाइन में मत जाइए, सिंगल लाइन में जाइए।
మొన్న శంకరాచార్యుల టెంపుల్ దగ్గరికి వచ్చాం. చూడండి, వెయ్యి అడుగుల హైట్లో ఉన్న టెంపుల్ హైట్కి వచ్చాము. మొత్తం జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ దగ్గర ఉన్న టోటల్ టౌన్ చూడండి ఎలా కనబడుతుంది. గుడి చుట్టూ చూడండి ఎంత పెద్ద కీ ఉందో. అమ్మనైనా మీరు మన వాళ్ళు ఇక్కడ ఉన్నారా? లైన్ అండి, ఇదో లైనా? ఇదే లైన్. మన వాళ్ళ దగ్గరకు వచ్చి మన ఇక్కడ టర్న్ అయిన ఇక్కడ జాయిన్ అవుతారు అక్కడ. శిఖరం ఇది, ఆలయ శిఖరం. ఆ శంకరాచార్యుల వారు స్వయంగా విచ్చేసి ఇక్కడ తపస్సు చేసిన స్థలం అండి అది. చూడండి, ఈ గుహ లోపలికి వెళ్ళాలి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శంకరాచార్య.